హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నారు, బాగున్నారా? Good morning. చూడండి పిచ్చిమల్లి చెట్టు ఇది. ఇవి మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు గబాలన మొక్క కనిపించింది అనుకోండి, మొక్కను తీసుకొచ్చేయాలని చూస్తాము. మొక్కను తెస్తే మనకి ఇంటికి వచ్చేటప్పటికి వాలిపోయి అలవాటుపోయి మళ్ళీ మనం రీపాట్ చేసిన తర్వాత చనిపోద్ది మొక్క. అందుకని మనం ఎప్పుడు కొన్ని కొన్ని విత్తనాలు సేకరించాలి. ఎక్కువ విత్తనాలు తెచ్చుకున్నాం అనుకోండి, మనం కుండీలో వేసుకుంటే మొక్కలు వచ్చేస్తాయి. అప్పుడు మనం అందులోంచి తీసి రీపాట్ చేసుకుంటాం. అదే మొక్క తీసుకొచ్చాం అనుకోండి, మనం ఇంటికి వచ్చేటప్పటికే మొక్క అనేది ఆలబడిపోద్ది. నర్సరీలో అయితే పర్వాలేదు, మట్టి కలిపి వాళ్ళు చాలా రోజులు దాన్ని గ్రోత్గా పెంచి ఇస్తారు. బయట నుంచి తీసుకొచ్చేది మనం మొక్క ఏదో పట్ల అవి కొంచెం డ్యామేజ్ అయిపోతుంది కదా, అందుకని బతకవు. ఎక్కువ విత్తనాలు సేకరించండి. కొన్ని కొన్ని విత్తనాలే ఉంటాయి కదా. మొక్క ఉండేదైతే ఇక అది చాలా జాగ్రత్తగా తెచ్చుకోవాలి. దూరం నుండి తెచ్చేదైతే అసలు ఉండదు, దగ్గరలో అయితే పర్వాలేదు. అలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden, ఓకేనా ఫ్రెండ్స్?